గురుగారు, వామాచారంలో బలి అనేది చాలా ఇంపార్టెంట్ కదా! అసలు బలిలో ఎన్ని రకాలున్నాయి?
బలి మీన్స్ ఒక యానిమల్ని కానీ ఏదైనా కానీ మనం బిహెడింగ్ చేయడం, కట్ చేయడం, హెడ్ చేయడం, అది అమ్మవారికి నివేదన చేయడం అనేది బలి అన్న మీనింగ్ అన్నమాట. బలులు ఎన్ని రకాలంటే బలులు రకాలు ఏమి ఉండవండి, బలి ఒకటే. But using of different kinds of animals అనేది ఇక్కడ ఇంపార్టెంట్. ఏ ఏ అనిమల్స్ని బలి చేస్తున్నాం అనేది ఉంటుందన్నమాట. ఇది నేను చెప్పడం కాదు, తంత్రాలు చెప్తున్నాను. మీరు కామాఖ్యకి వెళ్ళినా కూడా ఇదంతా కూడా మీకు బయటపడిపోతుంది.
ఓకే.
రకరకాల అనిమల్స్, డవ్ పిజియన్ చేస్తారు, డక్ చేస్తారు, షీప్ సారీ గోట్ చేస్తారు, షీప్ కాదు గోట్, మేక చేస్తారు, అండ్ దున్నపోతు చేస్తారు. ఇవన్నీ కూడాను బలుల్లో ఉంటాయి. కూష్మాండ బలి, గుమ్మడికాయ, చెరకు, క్రోటన్ మొక్క, క్రోటన్ మొక్కను కూడా బలి చేస్తారు, ఆనియన్స్ చేస్తారు. ఇలా రకరకాలుగా బలులు అనేది చేస్తారు.
ఓకే. చాలామంది అంటే ఒక కూష్మాండాన్ని పగలగొడితే చాలు, జంతు బలి అవసరం లేకుండా ఈ బలి చేసుకుంటే కూడా అమ్మవారు ఫలితాలు ఇస్తారు అంటున్నారు. నిజమేనా ఇది?
చేసుకోమనండి వాళ్ళని, ఎవరు వద్దన్నారు? ఎవరే మనల్ని వద్దనరు. వాళ్ళు కూష్మాండం కాకపోతే టెంకాయలు బలి ఇచ్చుకోమనండి. వాళ్ళ విధి విధానాలు వాళ్ళకు ఉన్నాయండి.
ఓకే.
తంత్ర రూల్స్ తంత్రాకు ఉన్నాయి.
ఓకే.
మీరు గుమ్మడికాయలు కాకపోతే ఏమైనా ఇచ్చుకోండి, బట్ తంత్రాకు కొన్ని సెట్ ఆఫ్ రూల్స్ ఉంటాయి, అవే ఇవ్వాల. ఆది శంకరాచార్యులు అట్లాంటి వాళ్ళతోనే కాలేదండి కామాఖ్యలో బలి ఆపించడం.
ఓకే.
మరి ఆది శంకరాచార్య ఇక్కడ నుంచి అక్కడ వరకు వెళ్ళాడు. ఆయన ఈ పీఠాలు స్థాపన చేసుకుంటా అక్కడ వరకు వెళ్ళాడు.
అవును.
వెళ్ళిన తర్వాత అమ్మవారితో ఒకసారి వాదం జరుగుతుంది ఆయన. తెలుసా మీకు ఈ కథ?
తెలీదు.
అక్కడున్న పండితులకి అడుగుతారనమాట, ఇక్కడ బలులు అవన్నీ జరుగుతున్నాయి, సో ఇవి నేను స్టాప్ చేస్తాను అని చెప్తే అక్కడ ఉన్న పండితులు పండాలు ఈయన తెలుసు కదా విద్వత్తు ఉన్నదని చెప్పి ఆయనకి ఎదురు చెప్పలేక, అయ్యా ఇలాంటివి ఇక్కడ కుదరవండి, ఇక్కడ బలులు చేసే తీరాలా అంటే, లేదు నేను గాడెస్తో నేను మాట్లాడతాను కామాఖ్యాదేవితో అంటే, కామాఖ్యాదేవిని అంటే ఒక శరీరవాణి వస్తుంది, ఆకాశవాణి అంటాం కదా.
ఓకే.
సరే శంకర నేను వస్తాను, నువ్వు నన్ను చూడొద్దు, ఎందుకంటే because నేను యోని స్వరూపం ఇక్కడ, సో మీరు నన్ను చూడొద్దు, ఒక తెర కట్టండి, నువ్వు అటు సైడ్ కూర్చొని ఇటు సైడ్ కూర్చో, అడుగు ఏం క్వశ్చన్స్ అడుగుతావు. యా, రియల్ జరిగింది ఇది.
ఓకే.
చాలామందికి ఈ కథ తెలియదు, రియల్ జరిగింది.
ఓకే.
నేను మొన్న మధ్య ఒక ఇంటర్వ్యూలో చెప్పాను అడుగుతుంటే. సో కామాఖ్యదేవి వచ్చింది, తెర కట్టారు, అటువైపు ఆదిశంకరాచార్య, ఇటువైపు అమ్మవారు.
ఏంటి నీ ప్రాబ్లం ఏంటి?
హ్మ్.
ఇక్కడ బలిలు జరగకూడదు. నో, ఇది జరుగుతుంది, ఇక్కడ బలే జరుగుతుంది.
హ్మ్. ఓకే.
అది ఎట్లా, నువ్వు జగదంబవి కదా, తల్లివి కదా నువ్వు, మరి అందరి ప్రాణులు ఒకటే కదా, మరి ఎందుకు నువ్వు ఇట్లా చేస్తున్నావు అంటే, నేను జగదంబనే, కానీ నాకు మెయింటెనెన్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒక సీఎం వస్తున్నారు, కాన్వాయ్ ఉంటుంది కదా, దానికి డ్రైవర్ ఉంటాడు కదా, వెనకాల సెక్యూరిటీ ఉంటారు కదా, ఎంతమంది వస్తారు.
హ్మ్.
సో నేను ఒక ఆదిశక్తి వస్తున్నానంటే నా కింద భూత్ ప్రేత్ పిశాచ్ గణాలన్నీ ఉంటాయి, రకరకాల గణాలు.
హ్మ్.
నేను ముట్టుకోనులే నీ మాట విని.
హ్మ్.
ఇవి కందమూలాలు తినే బ్యాచ్ కాదు నా దగ్గర ఉండేది.
ఓకే.
భూత్ ప్రేత్ పిశాచాలు అంటే ఏం చేస్తాయి?
హ్మ్.
బలులే తెస్తాయి, రక్తం తాగుతాయి, వీటి కోసం కావాలి.
హ్మ్.
ఓకేనా? సో అంటే అయినా కూడా నేను ఒప్పుకోను, నేను ఇక్కడంతా సాత్వికం చేస్తా అంటాడు ఆదిశంకరాచార్య.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే ట్రై చేయి అంటుంది అమ్మవారు.
హ్మ్.
ఇవన్నీ నడవదు ఇక్కడ, నువ్వు ట్రై చేసుకో.
హ్మ్. హ్మ్.
ఆదిశంకరాచార్యులు 21 రోజులు 41 రోజులు కామాఖ్యలో ఉండి ప్రత్యేకమైన పూజలన్నీ చేస్తారు సాత్విక విధానంలో.
హ్మ్.
చేస్తే అమ్మవారు అప్పుడు చెప్తుందన్నమాట. సో ఆది శంకరుడు చెప్పినట్లు కొన్ని రోజులు ఉండండి, చూస్తాడు అతనే ఏంటనేది కథ, గమ్మున ఉండండి అంటే అందరూ పండాలు ఊరికే ఉంటారు.
హ్మ్. హ్మ్.
41 రోజులేమో హోమం చేస్తాడు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్.
హ్మ్.
చేస్తే ఇంకా అయిపోయింది, లాస్ట్ పూర్ణాహుతి ఇవ్వాల.
హ్మ్.
ఏదో ఆయన శాంతి ప్రక్రియ ఆయన చేస్తాడు, అమ్మవారిని శాంతి హవన్ చేసినాడు, లాస్ట్ మూమెంట్లో ఇంకా పూర్ణాహుతి వేసినాడు అనే టైంలో ఎన్ని రకాల అనిమల్స్ వచ్చేసి అక్కడ బలిపీఠాలు ఉంటాయి కదా, అక్కడ కత్తులు ఉంటాయి కదా, ఇలా ఇలా నరుకుతున్నాయి సెల్ఫ్గా.
హ్మ్. హ్మ్. Okay.
You know those animals are beheading themselves.
Okay.
ఇలా నరుక్కున్నాయి. కొన్ని హవన్ కుండలేక పడిపోతున్నాయి, అగ్నిగుండం లేక పడిపోతున్నాయి అనిమల్స్ వచ్చి.
ఓకే. ఓకే.
రక్తం చిట్లుతోంది ఇలా చల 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 అని ఫౌంటైన్ లాగా.
హ్మ్. ఆ!
ఆ కత్తులతో అవంతల సెల్ఫ్గా చనిపోతుంది.
ఓకే.
శంకరుడు ఇట్లా లేసేసాడు ఒక ఉదుట్టున.
ఆ! ఆ!
అమ్మా ఏంది ఇదంతా? That is the power of Shakti.
Okay.
ఇది నువ్వు తెలుసుకోవాలి. అన్ని చోట్ల పప్పులు ఉడకవు.
హ్మ్. ఓకే. ఓకే.
ఇప్పుడు శంకరుడు, మరి ఎందుకు శంకరుడు అక్కడ ఎన్ని చోట్ల శ్రీచక్రం స్థాపించినాడు, మరి అక్కడ ఎందుకు అయింది?
అవును. ఓకే.
కామాఖ్య శక్తిని అడ్డుకునే శక్తి ప్రపంచంలోనే ఎక్కడా లేదు.
ఓకే.
ఎవరైనా అలాంటివి చేస్తే సమ్ములు నష్ట హో జాత.
ఓకే.
సో మీకు దీన్ని బట్టి అర్థమై ఉంటుంది, బలులు అక్కడ అవి జరుగుతున్నాయి ఇవి జరుగుతున్నాయి అంటే ఈ నా కొడుకులకి ఏదో ఒక రోజు ఏదో అవుతుంది. ఇంకా కర్మ కాలితేనే కామాఖ్యాదేవి గురించి ఇలాంటి నెగిటివిటీ మాట్లాడతారన్నమాట.
హ్మ్.